నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము సప్తచత్వారింశ సర్గః నలభై ఏడవ సర్గ. పౌరులు వేకువనే లేచి శ్రీరాముడు కనిపించక విలపించుట, నిరాశ పొంది నగరమునకు తిరిగి మరలిపోవుట. ప్రభాతాయాంతు శర్వర్యాం పౌరాస్తే రాఘవం వినా శోకోపహత నిశ్చేష్టా బభూవుర్హత చేతసః. రాత్రి తెల్లవారగానే ఆ పౌరులు రాముడు అక్కడ లేకపోవుట చూచి దుఃఖముచే పీడింపబడిన చిత్తము కలవారై నిశ్చేష్టులైరి. శోకజాశ్రుపరిద్యూనా వీక్షమాణాస్తతస్తతః ఆలోకమపి రామస్య న పశ్యంతి స్మ దుఃఖితాః. కన్నీళ్లతో తడిసి దుఃఖితులై అటూ ఇటూ చూచుచున్న వారికి రాముని జాడ కూడా కనబడలేదు. తే విషాదార్తవదనా రహితాస్తేన ధీమతా కృపణాః కరుణా వాచో వదంతి స్మ మనస్వినః. మంచి మనస్సులు గల ఆ పౌరులు రాముడు అక్కడ లేకపోవుటచే దుఃఖముచే ఎండిన ముఖములు కలవారై దీనులై ఇట్లు మాట్లాడుకొనిరి. ధిగస్తు ఖలు నిద్రాం తాం యయాపహృత చేతసః నాద్య పశ్యామహే రామం పృథూరస్కం మహాభుజం. ఛీ, ఈ నిద్ర ఎంత పని చేసినది! దీనిచే ఒళ్ళు తెలియక మనము విశాలమైన వక్షస్థలము కలవాడు ఆజానుబాహువు అయిన రాముని కోల్పోయినాము. కథం నామ మహాబాహు సతథా వితథక్రియః భక్తం జనం పరిత్యజ్య ప్రవాసం రాఘవో గతః. మహాబాహువైన ఆ రామునకు చేసిన సేవ ఎన్నడునూ వ్యర్థము కాదు. అట్టి రాముడు తన భక్తులమైన మనలను విడచి ఎట్లు దూరముగా వెళ్ళిపోయినాడు? యోనః సదా పాలయతి పితాపుత్రా వివౌరసాన్ కథం రఘూణాం సశ్రేష్ఠస్త్యక్త్వా నో విపినం గతః.
తండ్రి ఔరసులైన తన కుమారులను పాలించుచున్నట్లు రాముడు మనలను సర్వదా పాలించుచుండెడివాడు. అట్టి రాముడు మనలను విడిచి అరణ్యమునకు ఎట్లు వెళ్ళినాడు? ఇహైవ నిధనం యామో మహాప్రస్థానమేవ వా రామేణ రహితానాం హి కిమర్థం జీవితం హి నః. మనమందరము ఇక్కడనే మరణించెదము, లేదా మరణించు వరకు ఉత్తర దిక్కునకు నడచిపోవుదము. రాముడు లేని మన ఈ జీవితము వ్యర్థము.
సంతి శుష్కాణి కాష్ఠాని ప్రభూతాని మహాంతి చ తైః ప్రజ్వాల్వచితాం సర్వే ప్రవిశామోథ పావకం.
ఇక్కడ అత్యధికమైన పెద్ద పెద్ద ఎండిన కర్రలున్నవి. వాటిచే చితిని ఏర్పరచి మనమందరము ఆ అగ్నిలో ప్రవేశించెదము. కిం వక్ష్యామో మహాబాహురనసూయ ప్రియం వదః నీతః స రాఘవోస్మాభిరితి వక్తుం కథం క్షమం. రాముని గూర్చి అడుగువారికి మనము ఏమి చెప్పగలము? గొప్ప బాహువులు కలవాడు, అసూయ లేనివాడు, ప్రియముగా మాటలాడువాడు అగు రాముని అరణ్యమునకు చేర్చి వచ్చితిమి అని మనం ఎట్లు చెప్పగలము? సానూనం నగరీ దీనా దృష్ట్వాస్మాన్ రాఘవం వినా భవిష్యతి నిరానందా సస్త్రీ బాలవయోధికా. రాముడు లేకుండగా మనమే తిరిగి వచ్చుట చూచి అయోధ్యలోని స్త్రీ బాల వృద్ధులతో సహా అందరును దీనులై ఆనందము లేనివారుగా అవుదురు. నిర్యాతాస్తేన వీరేణ సహ నిత్యం జితాత్మనా విహీనాస్తేన చ పునః కథం పశ్యామ తాం పురీం. ఆత్మనిగ్రహవంతుడైన ఆ రామునితో కలిసి అయోధ్య విడిచి బయటకు వచ్చిన మనము ఇప్పుడు అతడు లేకుండా ఆ నగరమును ఎట్లు చూడగలము? ఇతీవ బహుధా వాచో బహుముద్యమ్యతే జనాః విలపంతి స్మ దుఃఖార్తా వివత్సా ఇవ ధేనవః. ఆ జనులందరూ ఈ విధముగా పలుకుచూ దుఃఖార్తులై చేతులు పైకెత్తి లేగదూడలు లేని ఆవుల వలె విలపించిరి. తతో మార్గానుసారేణ గత్వా కించిత్ క్షణం పునః మార్గనాశాద్విషాదేన మహతా సమభిప్లుతాః. పిమ్మట రథము జాడననుసరించి కొంచెము దూరము వెళ్లి తరువాత ఆ జాడ కనబడకపోవుటచే గొప్ప శోకములో మునిగిపోయిరి. రథస్య మార్గనాశేన న్యవర్తంత మనస్వినః కిమిదం కిం కరిష్యామో దైవేనోపహతా ఇతి. రథము నడిచిన జాడ కనబడకపోవుటచే ఆ పౌరులందరూ ఇదేమిటి, దైవోపహతులమైన మనము ఇప్పుడు ఏమి చేయవలెను అని పలుకుచూ వెనుకకు మరలిరి. తథో యథాగతేనైవ మార్గేణ క్లాంతచేతసః అయోధ్యామగమన్ సర్వే పురీం వ్యథిత సజ్జనాం. పిమ్మట వారందరునూ దుఃఖించుచు శోకాక్రాంతులైన సజ్జనులు గల అయోధ్యాపురమునకు వచ్చిన మార్గముననే వెళ్ళిరి. ఆలోక్య నగరీం తాం చ క్షయవ్యాకుల మానసాః ఆవర్తయంత తే శ్రోణి నయనైః శోకపీడితైః. ఆ పౌరులు ఆ నగరమును చూచి వచ్చిన ఆపదను గూర్చి వ్యాకులమైన మనస్సు కలవారై దుఃఖము చేత పీడింపబడిన నేత్రములతో కన్నీళ్లు కార్చిరి. ఏషా రామేణ నగరీ రహితా నాతి శోభతే ఆపగా గరుడే నేవ హ్రదాదుద్ధృత పన్నగా. హ్రదము నుండి అనగా పెద్ద మడుగు నుండి సర్పమును గరుత్మంతుడు ఎత్తుకొని పోగా ప్రకాశరహితమగు నదివలే రాముడు లేని ఈ నగరము ఏమాత్రమూ ప్రకాశించుటలేదు. చంద్రహీనమివాకాశం తోయహీనమివార్ణవం అపశ్యన్నిహతానందం నగరం తే విచేతసః. దుఃఖితమైన మనస్సుగల ఆ పౌరులకు ఆనంద విహీనమైన ఆ నగరము చంద్రుడు లేని ఆకాశము వలె, ఉదకము లేని సముద్రము వలె కనబడినది. తేతాని వేశ్మాని మహాధనాని దుఃఖేన దుఃఖోపహతా విశంతః నైవ ప్రజజ్ఞుః స్వజనం జనం వా నిరీక్షమాణాః ప్రవినష్టహర్షాః. ఏమాత్రము సంతోషము లేని ఆ పౌరులు అధికమైన ధనములు కల తమ ఇండ్లలోనికి అతి కష్టమున ప్రవేశించి దుఃఖపీడితులై ఎదురుగా చూచుచున్నను తమ వారిని గాని ఇతరులను గాని సరిగా గుర్తించలేకపోయిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే సప్తచత్వారింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.